సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
బంగారం ధరలు రెండు లక్షల వైపు పయనిస్తున్నాయి. అసలు బంగారం కొనాలా వద్దనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. లక్షా ముప్పై వేలు తులం దాటి పరుగులు పెడుతున్నటువంటి బంగారం తగ్గుతుందా పెరుగుతుందా? అసలు ఇది పెరుగుదల అంతా కూడా ఫేకేనా? ఏం జరుగుతుంది బంగారం పెరుగుదల అనే అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ధనత్రయోదశి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్నటువంటి పెట్టుబడిదారులకు జాగ్రత్తలు ఎందుకు చెప్తున్నారో నిపుణులు. అలాగే పెట్టుబడి సలహాదారు అయినటువంటి అంకుర్ జవేరి ఆయన చేసిన విశ్లేషణ తాజాగా బంగారం ధరలు ఫేక్ అయినటువంటి విషయాన్ని వ్యక్తపరుస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది బంగారం పెరుగుదలలో? ఇది రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది? ఇప్పుడున్నటువంటి ధరలు ఎందుకు ఇంత హైప్ అయ్యాయి? ఆల్ టైమ్ రికార్డులో ఈరోజు బంగారం ధరలు కొనసాగుతున్నాయి. ఒకసారి ఈరోజు బంగారం ధరలు చూసిన తర్వాత మనం దీన్ని డీప్గా డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి భారీగా పెరిగింది. ఒక్క రోజులోనే మూడు వేల మూడు వందల రూపాయలు పెరిగింది. ఈరోజు ఒక లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆల్ టైమ్ రికార్డ్ ఇది. ఇంతవరకు ఎప్పుడు చరిత్రలో లేదు ఈ రేటు, ఆ రేటుకు చేరుకుంది. అండ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి మూడు వేల యాభై రూపాయలు పెరిగి ఎట్ ఏ టైం ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు పలుకుతుంది. సో ఈ భారీ పెరుగుదలతో వంద గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏకంగా పదమూడు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల మార్కుకు చేరింది. అలాగే దేశంలోని ప్రధాన నగరాలలో కూడా బంగారం ధరలు గరిష్ట స్థాయికి చేరుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఒకసారి మనం చూద్దాం. హైదరాబాద్, విజయవాడ కానీ ముంబై, బెంగళూరు, కోల్కతా, విశాఖపట్నంలో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష ముప్పై రెండు వేల ఏడు వందలుగా నమోదైపోయింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద, ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై వద్ద ఉంది. ఇక చెన్నైలో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై మూడు వేల తొంభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అత్యధికంగా అక్కడే ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి ఒక లక్ష ఇరవై రెండు వేలు అక్కడ పలుకుతుంది. అహ్మదాబాద్లో ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్లు వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఇరవై, ఇరవై రెండు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలు అక్కడ నమోదైంది. ఇక ఈ పసిడి దూకుడుతో ప్రస్తుతం పెట్టుబడిదారులకు మరియు వినియోగదారులకు ఇప్పుడు ఒక ఆందోళన అయితే నెలకొంది. అండ్ ఇక వెండి మార్కెట్ కూడా బీభత్సంగా పెరిగిపోతుంది. వెండి ధరలు కూడా అలాగే కనిపిస్తున్నాయి. ఆల్ టైమ్ రికార్డ్స్ వెండి కూడా నమోదు చేసింది. ఆ వివరాలు కూడా ఒకసారి మనం చూద్దాం. కిలో వెండి ధర కూడా మూడు వేలు కొంత తగ్గుదల నిన్న కనిపించింది, కానీ రెండు రెండు లక్షల వరకు తాకింది వెండి ధర. రెండు రో రెండు రోజుల క్రితం చూస్తే భారీగా వెండి ధరలు కూడా పెరిగినటువంటి పరిస్థితి. రెండు లక్షలకు ఒక కేజీ వెండి లభించేటువంటి పరిస్థితి ఉందంటే అది కూడా ఎంత విలువైందిగా ముందుకు వెళ్తుందో చూస్తున్నా. బంగారంతో పోటీపడి ఎక్కువ స్పీడ్తో దూసుకువెళ్తుంది వెండి. రైట్, ఇవి ఈరోజు ధరలు. బట్ బంగారం ధరలు ఈ భారీ ఎత్తున పెరగడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు ఇంత భారీ స్థాయిలో పెరుగుతున్నాయి? ఇది ఎప్పటికీ ఇలాగే కొనసాగుతుందా? దీనికి సంబంధించి విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశాలేంటి? ఒకటి మనందరికీ తెలిసిందే, బంగారం ఎందుకు పెరుగుతుంది అనేటువంటి దానికి సంబంధించి సలహాదారుడు అంకుర్ జవేరి ఏం చెప్పాడు అనేది మనం ఒకసారి చూద్దాం. దానికంటే ముందు ఈ బంగారం పెరుగుదలకు సంబంధించి మనం చూస్తుంటాం, అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి ఒడిదుడుకులు, ఈ దేశానికి ఆ దేశానికి మధ్య ఉన్నటువంటి వాణిజ్య యుద్ధాలు, ఈ రకరకాల కొన్ని పెద్ద పెద్ద మాటలు ఉంటాయి. అది మనకు అర్థం కాకపోవచ్చు. చిన్న లాంగ్వేజ్లో చెప్పాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలామంది బిజినెస్ బిజినెస్ మ్యాన్లు అంటే ఇన్వెస్టర్లు ఏదైనా కంపెనీల మీద కానీ లేకుంటే పెద్ద పెద్ద వాటి మీద కానీ ఇన్వెస్ట్ చేస్తుంటారు, అంటే పెట్టుబడి పెడుతుంటారు డబ్బులను. ఇప్పుడున్నటువంటి యుద్ధ పరిస్థితుల కారణంగా, దేశాల మధ్య ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా ఏది ఎప్పుడు ఎలా మారుతుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చమురు మీద ఇన్వెస్ట్ చేసామనుకో, రెండు దేశాల మధ్య అస్థిరతల మధ్య ఇప్పుడు అమెరికా తీసుకునే నిర్ణయం కారణంగా ఒకరోజు అది ఒకేసారి మనం పెట్టిన ఒక లక్ష పది లక్షలు కావచ్చు, మనం పెట్టిన లక్ష జీరో కావచ్చు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అన్నిటికంటే సేఫ్గా అందరూ భావిస్తున్నటువంటి వస్తువు బంగారం. అందుకనే పెట్టుబడిదారులందరూ కూడా స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేస్తున్నటువంటి ఆయుధం బంగారం. అందరూ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి డిమాండ్ పెరిగి డిమాండ్తో పాటు ఇది కూడా రేటు పెరుగుతుంది అనేది ఒకటి. అయితే ఇందులో అసలు కారణం ఏముందనేది తాజాగా జవేరీ చెప్పినటువంటి వివరణ కనుక చూస్తే, గత కొద్ది నెలలుగా బంగారం ధరలో నమోదైనటువంటి పెరుగుదలలో దాదాపు ఇరవై శాతం అసలు బంగారంతో సంబంధం లేకుండా రూపాయి విలువ తగ్గుదల వల్లే ఏర్పడిందంటూ కూడా ఆయన స్పష్టం చేశాడు. అంటే ఇది ఎప్పటికీ ఉండేటువంటి పెరుగుదల కాదు, దీంట్లో ఒక చిన్న లాజిక్ ఉంది. అంకుర్ జవేరి తన లింక్డ్ఇన్ పోస్టులు పేర్కొన్న వివరాల ప్రకారం చూస్తే, భారతదేశంలో బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్లోని బంగారం విలువ కన్నా కూడా ఎక్కువగా రూపాయి విలువపైనే ఆధారపడి ఉంటాయి. సో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం దిగుమతిదారుల్లో ఒకటిగా ఉంది. భారతదేశం బంగారం కొనుగోలు చేసేటువంటి సమయంలో డాలర్లలో చెల్లింపు చేస్తుంది. దీని అర్థం ఏంటంటే రూపాయి బలహీనపడినప్పుడు అంతర్జాతీయంగా బంగారం ధరలు స్థిరంగా ఉన్నా కూడా, అంటే వేరే దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా పెరగకపోయినా కూడా మన రూపాయి బలహీనపడుతుంది కాబట్టి మనం డాలర్లోనే వాటిని కొంటాం కాబట్టి ఆటోమేటిక్గా రూపాయి విలువ తగ్గి డాలర్ మరింత బలపడి అక్కడ హెచ్చు తగ్గులు వస్తున్నాయి. ఆ కారణంగా బంగారం పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి రూపాయి బలపడేటువంటి అవకాశం ఉందని కూడా చాలామంది ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు ఈ ఇయర్ ఎండింగ్కి. ప్రస్తుతం డాలర్ విలువ ఎనభై ఎనిమిది వద్ద ఉన్నా ఎనభై నాలుగు వరకు బలపడవచ్చు అని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ఈ ఇయర్ ఎండింగ్ వరకు. అదే జరిగితే ఏమైతే ఇప్పుడు స్థిరంగా బంగారం ధరలు అనేది స్థిరంగా వచ్చేస్తాయి. ఎందుకంటే అంతర్జాతీయంగా ఇప్పుడు కొంత అక్కడ పెరుగుదలలు ఎక్కువ కనిపించట్లేదు, స్థిరంగానే ఉన్నాయి ఇతర దేశాలలో. భారతదేశంలో ఎందుకు పెరుగుతున్నాయంటే రూపాయి తగ్గుదల, రూపాయి బలపడేటువంటి అవకాశం ఉంది ఈ ఇయర్ ఎండింగ్ అంటున్నారు కాబట్టి ఒక్కసారిగా నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు బంగారం ధరలు తగ్గేటువంటి అవకాశం ఉందంటూ కూడా ఇప్పుడు పేర్కొంటున్నారు. అంటే సుమారుగా ఐదు వేల నుంచి ఐదు వేల కంటే ఎక్కువ ఎట్ ఏ టైం తగ్గేటువంటి అవకాశం ఉంది ఇయర్ ఎండింగ్ అంటూ కూడా చెప్తున్నారు. అది క్రమంగా తగ్గేటువంటి అవకాశం ఉంది రూపాయి బలపడే కొద్ది అంటూ కూడా ఈయన సలహాదారుడు, పెట్టుబడి సలహాదారులు చెప్తున్నటువంటి విశ్లేషణ. చాలామంది నిపుణులు కూడా అదే భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పెరిగింది కదా అని విచ్చలవిడిగా ఏ టైం ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే తర్వాత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుందంటూ కూడా చెప్తున్నారు. గోల్డ్ ధరలు గ్లోబల్ మార్కెట్లో తగ్గిపోతే ఈ ప్రభావం మరింత తీవ్రమవుతుందని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ధనత్రయోదశి సమయంలో కూడా భారీగా కొనుగోలు చేసేటువంటి వారు రూపాయి బలపడినప్పుడు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుందో కూడా అని కూడా తెలుపుతున్నారు. అందుకనే బంగారం మీద ఇన్వెస్ట్ ప్రకారం అవసరం ఉంటే ఖచ్చితంగా కొంటారు, పెళ్ళిళ్ళు కానీ ఇతరత్ర ఈవెంట్లు ఉన్నప్పుడు తప్పదు ఎంతున్నా కూడా. ఇన్వెస్ట్ ప్రకారం కొనాలనుకునేటువంటి వారు మాత్రం కొంత ఆలోచించి ఏం జరుగుతుంది మార్కెట్లో అనేటువంటి వివరాలను చూసి కొనాలంటూ కూడా చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఈరోజు బంగారం ధరలకు సంబంధించినటువంటి ధర వివరాలు అండ్ నిపుణులు చెప్తున్నటువంటి అభిప్రాయాలు.